Hello friends, rebel star Prabhas నటించిన పాన్ వాల్ ఫిల్మ్ Kalki యొక్క బాక్స్ ఆఫీస్ రిపోర్ట్ తెలుసుకునే ముందు భయ్యా, ఒక బ్రో కలెక్షన్స్లో చెప్పే గ్రాసు షేరు నెట్ అంటే ఏంటి భయ్యా, కొంచెం వివరంగా చెప్పమని అడిగాడు భయ్యా. చాలా సింపుల్గా డెడ్ ఈజీగా చెప్తాను భయ్యా. ముఖ్యంగా కలెక్షన్స్ని భయ్యా మూడు రకాలుగా పిలుస్తారు. ఒకటి గ్రాసు, రెండు నెట్టు, మూడు షేరు. ఇక గ్రాస్ అంటే భయ్యా చాలా సింపుల్ భయ్యా, థియేటర్స్లో ఆఫ్లైన్ టికెట్స్ ద్వారా లేదంటే ఆన్లైన్ టికెట్స్ ద్వారా టికెట్స్ వల్ల వచ్చిన డబ్బుని గ్రాస్ అంటారనమాట. ఫర్ సపోజ్ ఒక సినిమాకి వంద కోట్ల గ్రాస్ వచ్చింది అనుకుందాం భయ్యా. మరి వంద కోట్ల గ్రాస్ నుండి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ గవర్నమెంట్కి కట్టాలి. మరి ఒక్కో గవర్నమెంట్కి ఒక్కో ట్యాక్స్ అనేది ఉంటుంది. ఫర్ సపోజ్ మన తెలుగు సినిమాలకి మన ఏపీ అండ్ తెలంగాణలో ten to fifteen percent tax ఉంటుంది భయ్య. అదే తమిళ సినిమాలు కనుకో జీరో పర్సెంట్ భయ్య వాళ్ళ సొంత సినిమాలకి. అదర్ డబ్బింగ్ సినిమాలకి అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఇక ఆ పర్సెంటేజ్ల విషయం పక్కన పెడితే భయ్య, ఒక వంద కోట్లు గ్రాస్ వచ్చిందనుకుంటే ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఒక ఇరవై కోట్లు కట్టేశారనుకో భయ్య, ఇంకెంత మిగులుతుంది? ఎనభై కోట్లు మిగులుతుంది. ఈ ఎనభై కోట్లనే నెట్ అంటారనమాట. హిందీలో ఈ నెట్ని బట్టే ఇండస్ట్రీ హిట్ అనేది కొలుస్తారనమాట. మరి ఈ నెట్ కలెక్షన్స్ నుండి భయ్య థియేటర్స్కు రెంట్ అనేది పే చేయాలి. మల్టీప్లెక్స్కి ఒకలాగా ఉంటుంది, ఇక సింగిల్ స్క్రీన్స్కి ఒకలాగా ఉంటుంది, సినిమా రిలీజ్ అయిన వన్ వీక్ తర్వాత ఒకలా ఉంటుంది, రెండు వీకుల తర్వాత ఒకలా ఉంటుంది. అదన్నీ వేరే విషయం. మెయిన్గా చెప్పేది ఏంటంటే నెట్ కలెక్షన్స్ నుండి థియేటర్స్కు రెంట్ అనేది పే చేయాలన్నమాట. మరి హండ్రెడ్ క్రోర్స్ నుండి గవర్నమెంట్ ట్యాక్స్ ఇరవై కోట్లు పోతే భయ్యా ఎనభై కోట్లు మిగిలింది, దాన్ని నెట్ అనుకున్నాం. మరి నెట్ కలెక్షన్స్ నుండి ఫర్ సపోజ్ థియేటర్స్కు రెంట్స్ ఒక ఇరవై కోట్లు పే చేశారనుకోండి భయ్యా, ఇంకా అరవై కోట్లు ఉంటుంది. ఈ అరవై కోట్లని షేర్ అంటారనమాట. అంటే మనకు వంద కోట్లు గ్రాస్ వస్తే అరవై కోట్ల షేర్ అనేది మిగులుతుంది. ఇది డిపెండ్స్ అనమాట. డబ్బింగ్ సినిమాకు ఒకలాగా ఉంటుంది, మన లోకల్ సినిమాకు ఒకలాగా ఉంటుంది, ఇంటర్నేషనల్ సినిమాకు ఒకలాగా ఉంటుంది. మరి బ్రేక్ ఈవెన్ అంటే అర్థం ఏంటంటే భయ్యా, ఒక మూడు వందల కోట్లకి బిజినెస్ జరిగితే మూడు వందల కోట్ల షేర్ రావాలన్నమాట మూవీ హిట్ అవ్వాలంటే. మూడు వందల కోట్ల గ్రాస్ వచ్చినా మూడు వందల కోట్ల నెట్ వచ్చినా ఆ మూవీని హిట్ అనరు. మూడు వందల కోట్ల షేర్ రావాలన్నమాట. మరి మూడు వందల కోట్ల షేర్ రావాలంటే భయ్యా ఇంచుమించుగా ఐదు వందల యాభై నుండి ఆరు వందల కోట్ల పైన గ్రాస్ అనేది రావాలన్నమాట వరల్డ్ వైడ్గా. ఇది గ్రాసు నెట్ షేర్ అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఎలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి భయ్యా. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతే రెబల్ స్టార్ ప్రభాస్కి రెండవ వెయ్యి కోట్ల సినిమా అనేది ఎంటర్ అయిపోతుంది భయ్యా. బెల్లి మిల్స్లోకి ఎంటర్ అయిపోతుంది భయ్యో. ఇక వెయ్యి కోట్లు కొట్టడానికి Kalki మూవీకి కొన్ని గంటలు మాత్రమే టైం ఉంది భయ్యా. ఆల్రెడీ తొమ్మిది రోజులకి ఎనిమిది వందల కోట్లు దాటినట్టుగా అఫీషియల్ పోస్టర్ మేకర్స్ రిలీజ్ చేశారు. కానీ యాక్చువల్ కలెక్షన్స్ ఎనిమిది వందల ఇరవై కోట్ల వరకు ఉంది. మరి ఈ రోజు పదవ రోజు బుకింగ్స్ అయితే భయ్యా హిందీలో హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయి. ఫస్ట్ వీక్కి మించి ఎక్కువ కలెక్షన్స్ హిందీలో పదో రోజు రాబోతున్నాయి. అక్కడ ఓవర్సీస్లో దుమ్ము రేగొట్టేస్తుంది, ఇక నైజాంలో అల్లాడించేస్తుంది, కర్ణాటకలో కన్సిస్టెన్సీ చూపిస్తుంది, తమిళనాడులో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయిందంటే చూడండి భయ్య, తమిళ వాళ్ళు అరవళ్ళు అసలు మన తెలుగు సినిమాలను చూడరు. ఇక ఆ విషయం పక్కన పెడితే భయ్య, పదో రోజు వచ్చే కలెక్షన్స్తో ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ మార్క్ని రీచ్ అయిపోతుంది భయ్య. ఎలాగంటే తొమ్మిది రోజులకే ఎనిమిది వందల ఇరవై కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ కల్కికి వచ్చేసింది. ఇక పదవ రోజు ఈ రోజు అయితే భయ్య డెబ్బై నుండి ఎనభై కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా కనిపిస్తుంది భయ్య. ఆన్లైన్ బుకింగ్స్ ఆ విధంగా ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా సరే అన్ని ఫుల్లే. ఇక ఆఫ్లైన్ టికెట్స్ కూడా తోడైందంటే భయ్య డెబ్బై నుండి ఎనభై కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. దాంతో తొమ్మిదవ రోజు వచ్చిన ఎనిమిది వందల ఇరవై కోట్లకి పదవ రోజు ఈ రోజు రాబోతున్న ఎనభై కోట్లు కలిపితే ఆల్మోస్ట్ ఎనిమిది వందల తొంభై నుండి తొమ్మిది వందల కోట్లు రీచ్ అవ్వబోతుంది భయ్య ఈ పదో రోజు. మరి ఈ రోజు పదవ రోజు సాటర్డేనే ఒక డెబ్బై నుండి ఎనభై కోట్లు వస్తే రేపు సండే డబుల్ హాలిడే ఒక వంద కోట్లు రీచ్ అయిపోయే అవకాశం గట్టిగా ఉంది. ఈ రోజు కలెక్షన్స్ని బట్టి చూస్తే, ఊపు చూస్తే ఆ ఊపు అలాగ ఉంది భయ్య హిందీలో. చూడాలి భయ్య, ఈరోజు తొమ్మిది వందల కోట్లు కానీ రీచ్ అయిపోయిందంటే రేపు సండే కాబట్టి రేపు హండ్రెడ్ క్రోర్స్ వచ్చినా వెయ్యి కోట్ల మార్క్ అనేది రీచ్ అయిపోద్ది. ఇంచుమించుగా తొమ్మిది వందల ఎనభై కోట్ల వరకు రీచ్ అయిపోద్ది. ఇక ఎలా చూసుకున్నా భయ్య మండే వెయ్యి కోట్ల మార్క్ అయితే ఈ Kalki మూవీ రీచ్ అయిపోతుంది భయ్య, దాంట్లో డౌట్ లేదు. మరి ఫ్యాన్స్ ఆనందానికైతే ఇంకా అవధులు లేవు. మరి లాంగ్ రన్లో ఎంతవరకు గ్రాస్ రాబట్టచ్చు మీరు కింద కామెంట్ అయితే చేయండి భయ్య.